హైదరాబాద్ మగువల మనసు దోచే అతిపెద్ద లేడీస్ ఫ్యాషన్ ప్రపంచం Bhama Emporio, Jubilee Hills check post.
ఆంధ్రప్రదేశ్లో డ్రీమ్ సిటీగా ఉన్న వైజాగ్లో కొత్త కొత్త అట్రాక్షన్స్ రాబోతున్నాయి. లులు గ్రూప్ ఆ దిశగా అడుగులు వేయబోతున్నట్టుగా అధికారికంగా ప్రకటించింది. లులు గ్రూప్కి దేశంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఇంటర్నేషనల్ స్టాండర్డ్ ఉన్నటువంటి కన్వెన్షన్ సెంటర్స్ అలానే షాపింగ్ మాల్స్ నిర్వహించడంలో అత్యంత పాపులారిటీ ఉంది. కేంద్ర ప్రభుత్వంతో ప్రత్యేకంగా చేసుకున్నటువంటి ఒప్పందాల ఫలితంగా మూడు వేల కోట్ల రూపాయలని లులు గ్రూప్ ఇండియాలో ఇన్వెస్ట్ చేయబోతుంది. అందులో ఒక మెగా సూపర్ మాల్ని అహ్మదాబాద్లో నిర్మించబోతున్నట్టుగా Lulu group chairman Yusuf Ali announce చేశారు. ఆ లులు గ్రూప్కి సంబంధించినటువంటి డిజైన్స్, ముఖ్యంగా అహ్మదాబాద్లో కట్టబోతున్నటువంటి డిజైన్స్ని చూస్తే కనుక ఎవరైనా ఆసక్తికరంగా చూసేటువంటి నిర్మాణంగా ఇది కనిపిస్తుంది. ఎందుకంటే ఇది ప్రపంచ స్థాయి నిర్మాణ రంగానికి ఎట్టి పరిస్థితుల్లో తీసిపోకుండా ఉండేటువంటి మాల్ ఇక్కడ నిర్మాణం కాబోతుందని చెప్పని యూసఫ్ అలీ చెప్పారు. అలానే ఈ మూడు వేల కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ప్రణాళికలో అహ్మదాబాద్తో పాటు వైజాగ్ అంటే విశాఖపట్నం, అలానే నాగ్పూర్లో కూడా ప్రత్యేకమైనటువంటి మాల్స్ని డెవలప్ చేయబోతున్నారు. ఇది కాకుండా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రత్యేకంగా చేసినటువంటి విజ్ఞప్తి మేరకు గతంలో లులు గ్రూప్కి ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్ వైజాగ్లో నిర్మించాలనేటువంటి ఒక ఒప్పందం కుదిరింది లులు గ్రూప్తో పాటు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి. అయితే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ప్రతిపాదన అటకెక్కింది, ఇచ్చిన ల్యాండ్ను కూడా వెనక్కి తీసుకున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు తాజాగా మళ్ళీ కూటమి ప్రభుత్వం చేసినటువంటి విజ్ఞప్తి, కేంద్ర ప్రభుత్వంతో కేంద్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కూడా దేశవ్యాప్తంగా ఈ మాల్స్ డెవలప్మెంటు ప్రత్యేకంగా ఇన్వెస్ట్మెంట్స్ పెట్టాలనేటువంటి ప్రతిపాదన చేయడం, వాళ్ళకి కావాల్సినటువంటి రాయితీలపైన ఫోకస్ పెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో విశాఖలో అంతర్జాతీయ కన్వెన్షన్ సెంటర్ నిర్మించడానికి కూడా సన్నద్ధమవుతున్నట్టుగా లులు గ్రూప్ ప్రకటించింది. ఈ ఈ ఇంటర్నేషనల్ కన్వెన్షన్ సెంటర్కి సంబంధించి గతంలో కొన్ని నమూనాలని కూడా తయారు చేశారు. అయితే భూమి అలాట్మెంట్ అయిన తర్వాత ప్రభుత్వం మారింది, ఇక ఆ పని అక్కడితో ఆగిపోయింది. కాబట్టి రాబోయే రోజుల్లో విశాఖపట్నం కన్వెన్షన్ సెంటర్కి సంబంధించినటువంటి నమూనాని అధికారికంగా రిలీజ్ చేస్తామని లులు గ్రూప్ ప్రకటించింది. సో విశాఖపట్నంలో ఒకవైపు లులు మాల్ రావడంతో పాటు మరొక కన్వెన్షన్ సెంటర్ కూడా అదనపు అట్రాక్షన్గా మారుతుంది. ఇంటర్నేషనల్ కన్వెన్షన్స్ విశాఖలో చాలా జరుగుతున్నాయి. ముఖ్యంగా బిజినెస్ సమ్మిట్స్ చాలా నిర్వహిస్తున్నారు. ఫార్మా రంగానికి సంబంధించి పెద్ద పెద్ద వ్యవస్థలు ఏర్పడుతు అవుతున్నాయి. ఐటీకి సంబంధించి కానీ, క్లౌడ్ సెంటర్స్, డేటా సెంటర్స్కి సంబంధించినటువంటి వ్యవస్థలు కానీ విశాఖలో ఏర్పాటు కాబోతున్నాయి. కాబట్టి ఈ లులు నిర్మి నిర్మించబోయేటువంటి అంతర్జాతీయ స్థాయి కన్వెన్షన్ సెంటర్ కూడా అదనపు అట్రాక్షన్గా మారేటువంటి అవకాశాలు ఉన్నాయి. మొత్తం మీద అధికారిక ప్రకటన తొలిసారిగా, అంటే లులు గ్రూప్ చైర్మన్ ఏపీలో కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చంద్రబాబు నాయుడుతో భేటీ కూడా అయ్యారు. కానీ అధికారికంగా ఎటువంటి ప్రకటన చేయలేదు. ఇప్పుడు అహ్మదాబాద్లో మాల్ అనౌన్స్మెంట్తో పాటు వైజాగ్, నాగపూర్లో చేయబోయేటువంటి ఇన్వెస్ట్మెంట్ల ప్రతిపాదనల్ని ఆయన అధికారికంగా ప్రకటించారు. దీని తర్వాత విశాఖలో కన్వెన్షన్ సెంటర్ కట్టేటువంటి అంశం పైన కూడా లులు గ్రూప్ సీరియస్గా కన్సిడర్ చేస్తుంది. ఏపీ గవర్నమెంట్ చేసినటువంటి సూచన మేరకు పాత ఎంఓయూ ప్రకారం ముందుకు వెళ్ళడానికి ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా ఆయన వెల్లడించారు. సో ఇది విశాఖపట్నానికి సంబంధించి ఒక గుడ్ న్యూస్గా మనం చూడొచ్చు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.